Jagan సైన్యం అయితే సిద్ధపడుతున్నారు, Jagan పిలుపు కోసం ఎదురు చూస్తున్నారు. కార్యకర్తలందరూ కూడా Jagan ఒక్క పిలిపిస్తే చాలు ఎలాంటి యాజిటేషన్ చేయడానికైనా రెడీ అని సిద్ధం అవుతున్నారు. ఇప్పుడు మన యువత పోరు ఉంది, చిన్న పిలుపు ఒక రకంగా అప్పటికప్పుడు చెప్పారు, మొత్తం వచ్చారు కార్యకర్తలందరూ ఎక్కడికక్కడ సక్సెస్ఫుల్ చేశారు దాన్ని. తొలి అడుగు కన్నా యువత పోరు సక్సెస్ అయింది. ఎందుకంటే తొలి అడుగు అక్కడెక్కడో మీటింగ్ పెట్టుకున్నారు, ఆ లైవ్లు పెట్టారు, నాయకులు అందరూ మాట్లాడారు, Lokesh గారు, పురంధేశ్వరి గారు, Pawan కళ్యాణ్ గారు, Chandrababu నాయుడు గారు అందరూ మాట్లాడారు. కానీ ఇక్కడ యువత పోరు ఎంతమంది వచ్చారు, ఎంతమంది రోడ్డెక్కారు, నిరుద్యోగ భృతి కోసం ఎంతమంది గళం వినిపించారు, ఎంతమంది తమకు ఉద్యోగ అవకాశాలు కల్పన ఏది అని ఎంతమంది అడిగారు, 20 లక్షల ఉద్యోగాల మాట ఏంటని ఎంతమంది రోజు రోడ్డెక్కారు. సో అంటే Jagan పిలుపుకొచ్చే స్పందన అది. ప్రతిపక్షంలో ఉండి కూడా ఇప్పుడు ప్రతిపక్షం కూడా చాలా స్ట్రాంగ్గా ఉందని అర్థం. మొన్నటి వరకు ఒక బలమైన అధికార పక్షంతో పోటీ పడ్డారు తెలుగుదేశం పార్టీ కానీ, Janasena కానీ, వీళ్ళందరూ బీజేపీ కానీ. ఇప్పుడు ఒక బలమైన ప్రతిపక్షంతో పోటీ పడుతున్నారు అదే టీం అధికారంలో ఉండి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళ యాజిటేషన్స్ వాళ్ళు చేస్తారు, చేసుకొనివ్వాలి. వాళ్ళ ప్రచారాలు వాళ్ళు చేస్తారు, చేసుకొనివ్వాలి. ఇంతకుముందు చేయలేదా టీడీపీ? ఇంతకుముందు Janasena నాయకులు చేయలేదా? Janasena కార్యకర్తలు చేయలేదా అధికార పక్షం మీద అప్పుడు వైసీపీ అధికారులు ఉన్నప్పుడు? ఇప్పుడు వైసీపీ చేస్తే తప్పేంటి? అది కూడా ప్రజల తరపున. అప్పుడు Chandrababu నాయుడు గారు ఏమన్నారు 2019లో ఓటమి పాలైనప్పుడు? ప్రజలు మమ్మల్ని ప్రతిపక్షంలో ఉండాలని కోరుకున్నారు, ఉన్నాం, మళ్ళీ అధికారంలోకి ఉండాలని కోరుకుంటే వస్తామన్నారు, అలాగే వచ్చారు. అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని కూడా ప్రతిపక్షంలో ఉండాలని కోరుకున్నారు ప్రజలు, ఉన్నారు. వాళ్ళ పని వాళ్ళు చేయనివ్వాలి, వాళ్ళ యాజిటేషన్ వాళ్ళు చేస్తారు, వాళ్ళ హక్కు అది, వాళ్ళ స్వాతంత్రం, వాళ్ళ స్వేచ్ఛ, వాళ్ళ భావస్వేచ్ఛ ప్రకటన అడ్డుకుంటాను అంటే ఇక ప్రతిపక్షమే రోడ్డు ఎక్కకూడదు అనుకుంటే ఇక ప్రజల సమస్య మీద పోరాడేది ఎవరు అంటే Jagan అడ్డుకోవడం ఒక రకంగా ఇప్పుడు వైసీపీ సైన్యం అంటే Jagan కార్యకర్తలు, Jagan సైన్యం అయితే సిద్ధంగా ఉన్నారు బయటికి రావడానికి, వస్తున్నారు కూడా. ఒక్క చిన్న పిలుపుతోనే అంతమంది వస్తున్నారు, ఆయన పిలవకుండానే వస్తున్నారు. రేపొద్దున ఆయన నిజంగా ఇప్పుడు జిల్లాల టూర్లు ఏదో జూలై 1 నుంచి ఒక షెడ్యూల్ విడుదల చేస్తారు అంటున్నారు. అది ఖరారైపోతే సిద్ధమైపోతారు కార్యకర్తలందరూ కూడా, రెడీ అవుతారు బయటికి రావడానికి. అప్పుడు వాళ్ళందరి మీద కేసులు పెడతారా, వాళ్ళందరినీ అడ్డుకుంటారా, ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు చేస్తారా, ఏం జరుగుద్దో చూడాలి.